Hello, good morning. Welcome to A R S News Channel. Today top headlines. Delhi high court న్యాయమూర్తి యశ్వంత్ వర్మ గారి ఇంట్లో భారీగా నగదు. హైకోర్టు సంచలన నిర్ణయం. సౌత్ India నాయకులు సరిహద్దు పునర్వ్యవస్థీకరణ ప్రక్రియపై ఆందోళన. కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్, Tamil Nadu ముఖ్యమంత్రి స్టాలిన్, ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆందోళన. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రధానికి లేఖ. A P mid day meal scheme సన్నబియ్యంతో మధ్యాహ్న భోజనం పథకం అమలు చేయాలని ఏపీ ప్రభుత్వం ఉగాది నుంచి అమలు చేయాలని చూస్తుంది. పోసాని విడుదల. జైలు నుంచి బయటికి రాగానే ఎమోషనల్. America అధ్యక్షుడు సంచలన నిర్ణయం. ట్రంప్ విద్యా వ్యవస్థీకరణ మూసివేత. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్పై పోలీసులు సీరియస్. పదకొండు మంది సెలబ్రిటీలపై కేసులు. నేడో రేపో నోటీసులు జారీ. ఐపీఎల్ రెండు two thousand twenty five season ప్రారంభం. ఆర్సీబీ మరియు కేకేఆర్ మ్యాచ్లో బెంగళూరు ఏడు వికెట్లతో తేడాతో విజయం. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏపీలో క్రికెట్ అభిమానులకు గుడ్ న్యూస్. ఫ్యాన్ పార్కులు ఏర్పాటు.
ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి యశ్వంత్ వర్మ గారి నివాసంలో భారీ మొత్తంలో నగదు. తాజాగా ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి యశ్వంత్ వర్మ గారి నివాసంలో భారీ మొత్తంలో నగదు దొరికిన ఘటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మార్చి పద్నాలుగున జరిగిన ఈ ఘటనపై సుప్రీంకోర్టు సీరియస్గా స్పందించింది. మొదటి నివేదికలు మార్చి పద్నాలుగున హోలీ పర్వదిన సందర్భంగా న్యాయమూర్తి యశ్వంత్ వర్మ గారి అధికారిక నివాసంలో అగ్ని ప్రమాదం సంభవించింది. అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలు ఆర్పుతున్న సమయంలో నాలుగు నుండి ఐదు బస్తాల బర్న్ నగదు గమనించబడింది. ఈ విషయంపై ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి దేవేంద్ర కుమార్ ఉపాధ్యాయ్ గారు సుప్రీంకోర్టుకు నివేదిక సమర్పించారు. సుప్రీంకోర్టు చర్యలు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా గారు ఈ నివేదికను పరిశీలించిన తరువాత మూడు సభ్యుల కమిటీని ఏర్పాటు చేసి న్యాయమూర్తి యశ్వంత్ వర్మ గారిపై ఆరోపణలపై లోతైన విచారణ చేపట్టాలని ఆదేశించారు. ఈ కమిటీలో పంజాబ్ మరియు హర్యానా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి షీల్ నాగు, హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి G dot S Sandhawalia, Karnataka high court న్యాయమూర్తి అను శివరామన్ గారు సభ్యులుగా ఉన్నారు.
అదనంగా న్యాయమూర్తి యశ్వంత్ వర్మ గారికి ప్రస్తుతం ఏమైనా న్యాయపట్టణ పనులను అప్పగించకుండా ఉండాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. న్యాయమూర్తి యశ్వంత్ వర్మ గారి ప్రతిస్పందన. ఈ ఆరోపణలపై న్యాయమూర్తి యశ్వంత్ వర్మ గారు తమ అధికారిక నివేదికలో తమ నివాసంలో ఎటువంటి నగదు నిల్వలేదని, ఈ ఆరోపణలు కుట్రగా భావిస్తున్నట్లు తెలిపారు. అగ్నిప్రమాద సమయంలో గమనించిన బంట్ నగదు తమ కుటుంబ సభ్యులదిగా భావించడం తగదని, ఈ విషయంపై లోతైన విచారణ జరిపి నిజాలను వెలికితీయాలని కోరారు. తాజా పరిణామాలు. సుప్రీంకోర్టు ఈ ఘటనపై విచారణను కొనసాగిస్తూ న్యాయమూర్తి యశ్వంత్ వర్మ గారిపై ఉన్న ఆరోపణలపై సమగ్ర నివేదికను కోరింది. విచారణ పూర్తి కాకముందు న్యాయమూర్తి యశ్వంత్ వర్మ గారికి న్యాయపట్టణ పనులు అప్పగించకుండా ఉండాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. సంబంధిత వీడియో. ఈ ఘటనపై ప్రముఖ న్యాయవాది హరీష్ సాల్వే గారు మాట్లాడుతూ సుప్రీంకోర్టు కాలేజియం వ్యవస్థపై ప్రశ్నలు సంధించారు మరియు ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి నివాసంలో పది కోట్ల రూపాయలు నగదు దొరికిన ఘటనపై ఆశ్చర్యం వ్యక్తం చేశారు. దక్షిణాది రాష్ట్రాల నాయకులు సరిహద్దు పునర్వ్యవస్థీకరణ ప్రక్రియపై కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్, Tamil Nadu ముఖ్యమంత్రి స్టాలిన్, ఏపీ ఎక్స్ సీఎం వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఆందోళన. దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రులు ఇటీవల కేంద్ర ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. వారు దక్షిణాది రాష్ట్రాలను జనాభా నియంత్రణ, సాక్షరత పెంపు, మహిళా సాధికారత వంటి రంగాలలో సాధించిన విజయాల కారణంగా శిక్షించబడుతున్నారని ఆరోపిస్తున్నారు. కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ వ్యాఖ్యలు. కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ Chennai లో జరిగిన ఒక సమావేశంలో మాట్లాడుతూ కేంద్రం నిర్వహిస్తున్న సరిహద్దు పునర్వ్యవస్థీకరణను దక్షిణాది రాష్ట్రాలపై రాజకీయ దాడిగా అభివర్ణించారు. ఈ ప్రక్రియ ద్వారా జనాభా ఆధారంగా పార్లమెంటరీ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరుగుతుందని, ఇది దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యాన్ని తగ్గించవచ్చని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. దక్షిణాది రాష్ట్రాలు జనాభా నియంత్రణ, సాక్షరత మరియు మహిళా సాధికారతలో సాధించిన విజయాల కారణంగా శిక్షించబడుతున్నాయని ఆయన ఆరోపించారు. ఇది ఫెడరల్ డెమోక్రసీకి ముప్పుగా ఉందని ఆయన పేర్కొన్నారు. Andhra Pradesh, Telangana, కర్ణాటక, పశ్చిమ బెంగాల్, ఒడిశా, పంజాబ్ రాష్ట్రాల ప్రస్తుత మరియు మాజీ ముఖ్యమంత్రులకు లేఖలు పంపి సమాఖ్య రాజ్యాంగ కమిటీని ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కమిటీ ద్వారా సరిహద్దు పునర్వ్యవస్థీకరణపై సమగ్ర పరిశీలన జరిపి దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యాన్ని తగ్గించే చర్యలను నివారించాలన్నారు.
వైఎస్ జగన్ మోహన్ రెడ్డి లేఖ. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి మరియు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి లేఖ రాస్తూ సరిహద్దు పునర్వ్యవస్థీకరణ ప్రక్రియలో ఏ రాష్ట్ర ప్రాతినిధ్యాన్ని తగ్గించే చర్యలు తీసుకోకుండా ఉండాలని సూచించారు. దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యాన్ని తగ్గించే చర్యలు సమాఖ్య రాజ్యాంగానికి విరుద్ధమని ఆయన పేర్కొన్నారు. దక్షిణాది రాష్ట్రాల నాయకులు సరిహద్దు పునర్వ్యవస్థీకరణ ప్రక్రియ ద్వారా తమ రాష్ట్రాల పార్లమెంటరీ ప్రాతినిధ్యం తగ్గే అవకాశం ఉందని ఆందోళన చెందుతున్నారు. ఈ చర్యలు సమాఖ్య రాజ్యాంగానికి విరుద్ధమని, దక్షిణాది రాష్ట్రాల విజయాలను శిక్షించే విధంగా ఉంటే దక్షిణాది రాష్ట్రాల నాయకులు ఐక్యంగా పోరాటం చేయాలని వారు నిర్ణయించారు. ఇది మిడ్ డే మీల్ స్కీమ్ సన్న బియ్యంతో మధ్యాహ్న భోజనం ఉగాది నుంచి అమలు. ఏపీలోని విద్యార్థులకు తీపి కబురు. మధ్యాహ్న భోజనం మరింత రుచికరంగా మారనుంది. ఆ మేరకు ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సన్న బియ్యంతో మధ్యాహ్న భోజన పథకం అమలు చేయనుంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఈ విధానం అమలు చేయనున్నట్లు ఏపీ పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. అలాగే ఈసారి రికార్డు స్థాయిలో ధాన్యం కొనుగోళ్లు జరిగాయన్న మంత్రి రూ ఎనిమిది సున్నా సున్నా మూడు కోట్ల మేరకు ధాన్యం కొనుగోలు చేయడం ఓ రికార్డుగా పేర్కొన్నారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం పేరిట స్కూలు విద్యార్థులకు ఏపీ ప్రభుత్వం మధ్యాహ్న భోజన సౌకర్యం కల్పిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇకపై మధ్యాహ్న భోజనం మరింత రుచికరం కానుంది. ఆ దిశగా ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తోంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకంలో సన్న బియ్యం ఉపయోగిస్తామని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. తెనాలిలో నాదెండ్ల మనోహర్ విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఈ విషయాన్ని వెల్లడించారు. ధాన్యం కొనుగోళ్లలో ఏపీ ప్రభుత్వం చారిత్రాత్మక మైలురాయిని చేరిందన్న నాదెండ్ల మనోహర్ రూ ఎనిమిది సున్నా సున్నా మూడు కోట్ల మేర ధాన్యం కొనుగోలు చేయడం ఓ రికార్డుగా అభివర్ణించారు. ఖరీఫ్ స్ఫూర్తితో రబీ సీజన్లోనూ ధాన్యం కొనుగోలుకు Andhra Pradesh ప్రభుత్వం సిద్ధమవుతోందని నాదెండ్ల మనోహర్ వివరించారు. తేమ శాతం సమస్యలు, తూకం సమస్యలు, గోతాముల కొరత, రవాణా ఇబ్బందులు లేకుండా చూస్తామని హామీ ఇచ్చారు. గుంటూరు జిల్లాలో వైసీపీ ప్రభుత్వ హయాంతో పోల్చుకుంటే ఏడు వందల నలభై ఆరు శాతం అధికంగా ధాన్యం కొనుగోళ్లు జరిపినట్లు మంత్రి వివరించారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి మధ్యాహ్న భోజన పథకంలో సన్న బియ్యం చేరుస్తామని తెలిపారు.
రైతులకు అండగా కూటమి ప్రభుత్వం నిలుస్తోందన్న ఆయన వారి సంక్షేమానికి అత్యధిక ప్రాధాన్యం ఇస్తోందన్నారు. పోసాని విడుదల. జైలు నుంచి బయటకు రాగానే ఎమోషనల్. సినీ నటుడు పోసాని కృష్ణమురళి ఎట్టకేలకు జైలు నుంచి విడుదల అయ్యారు. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ అరెస్టైన పోసాని కృష్ణమురళి ఇరవై నాలుగు రోజుల తర్వాత జైలు నుంచి బయటకు వచ్చారు. గుంటూరు జిల్లా జైలు నుంచి పోసాని కృష్ణమురళి శనివారం విడుదలయ్యారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ మీద అనుచిత వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలపై పోసాని అరెస్టైన సంగతి తెలిసిందే. గుంటూరు జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్న పోసాని కృష్ణమురళికి గుంటూరు కోర్టు శుక్రవారం షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. ఈ నేపథ్యంలోనే గుంటూరు జిల్లా జైలు నుంచి పోసాని కృష్ణమురళి విడుదల అయ్యారు. అయితే జైలు నుంచి బయటకు రాగానే పోసాని భావోద్వేగానికి గురయ్యారు. మాజీ మంత్రి అంబటి రాంబాబును హత్తుకుని భావోద్వేగానికి గురయ్యారు. అనంతరం హైదరాబాద్ వెళ్లిపోయారు. ట్రంప్ విద్యాశాఖ మూసివేత నిర్ణయం. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల విద్యాశాఖను మూసివేయడానికి సంబంధించిన కార్యనిర్వాహక ఉత్తర్వుపై సంతకం చేశారు. ఈ నిర్ణయం ద్వారా విద్యా అధికారాలను రాష్ట్రాలకు తిరిగి అప్పగించాలనే లక్ష్యాన్ని సాధించాలనుకుంటున్నారు. ట్రంప్ నిర్ణయం ప్రకారం విద్యాశాఖలో సిబ్బందిని సగానికి తగ్గించేందుకు చర్యలు ప్రారంభమయ్యాయి. మొత్తం నాలుగు వేల ఒక వంద మంది ఉద్యోగుల్లో ఇప్పటికే ఒక వెయ్యి మూడు వందలు మందిని తొలగించారు. ఈ చర్యల వల్ల పాఠశాలలకు సమాఖ్య ప్రభుత్వం అందించే నిధులు నిలిచిపోవచ్చు. ఇది విద్యార్థులపై ప్రభావం చూపే అవకాశం ఉంది. అయితే ఒకటి తొమ్మిది ఏడు తొమ్మిదిలో స్థాపించబడిన ఈ విద్యాశాఖను పూర్తిగా మూసివేయడానికి కాంగ్రెస్ అనుమతి అవసరం. కానీ ట్రంప్ ఉత్తర్వులు నిధులు మరియు సిబ్బంది కొరతకు దారితీయవచ్చు. ఈ నిర్ణయం పట్ల ప్రతిపక్ష డెమోక్రాట్లు మరియు విద్యావేత్తలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ట్రంప్ నిర్ణయం వల్ల దాదాపు యాభై మిలియన్ల విద్యార్థుల భవిష్యత్తుపై ప్రభావం పడే అవకాశం ఉంది. విద్యాశాఖను రద్దు చేయడం ద్వారా తరగతి పరిమాణాలు పెరగడం, ఉద్యోగ శిక్షణ కార్యక్రమాలు తగ్గడం, ఉన్నత విద్య ఖరీదైనదిగా మారడం వంటి సమస్యలు ఎదురుకావచ్చని నేషనల్ education అసోసియేషన్ అధ్యక్షుడు బెక్కీ ప్రింగిల్ హెచ్చరించారు. సమగ్రంగా ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం America విద్యా వ్యవస్థపై గణనీయమైన ప్రభావం చూపే అవకాశం ఉంది. విద్యా విధానంలో సమూల మార్పులు తీసుకురావాలనే ఉద్దేశ్యంతో ఈ చర్యలు చేపట్టబడుతున్నాయి. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లపై పోలీసులు సీరియస్. పదకొండు మంది సెలబ్రిటీలపై కేసులు. పదకొండు మంది యూట్యూబర్లపై పంజాగుట్ట పోలీసులు కేసులు నమోదు చేశారు.
Colour prediction, number prediction, cricket ఇలా చైనా కేంద్రంగా పనిచేస్తున్న పలు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నందుకు గాను వీరిపై కేసులు నమోదయ్యాయి. నిందితుల్లో హర్షసాయి, విష్ణుప్రియ, ఇమ్రాన్ ఖాన్, రీతూ చౌదరి, బండారు శేషయాని సుప్రీత, కిరణ్ గౌడ్, అజయ్, సన్నీ యాదవ్, సుధీర్ సహా పలువురు సెలబ్రిటీలు, టీవీ నటులు ఉన్నారు. వీరందరికీ త్వరలోనే నోటీసులు జారీ చేసి విచారించనున్నారు. అనంతరం వారి వాంగ్మూలాన్ని బట్టి అరెస్టు చేసే అవకాశం ఉంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ప్రారంభంలో ఆర్సీబీ మరియు కేకేఆర్ మ్యాచ్లో బెంగళూరు ఏడు వికెట్ల తేడాతో విజయం. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ప్రారంభంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఆర్సీబీ మరియు కోల్కతా నైట్ రైడర్స్ కేకేఆర్ మధ్య జరిగిన మ్యాచ్లో బెంగళూరు ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్లో బెంగళూరు ఆటగాళ్లు విరాట్ కోహ్లీ మరియు ఫిల్ సాల్ట్ అద్భుతమైన బ్యాటింగ్ ప్రదర్శనతో మెప్పించారు. కోల్కతా నైట్ రైడర్స్ బ్యాటింగ్ మొదట బ్యాటింగ్ చేసిన కేకేఆర్ కెప్టెన్ అజింక్య రహానే యాభై ఆరు పరుగులు చేసి మంచి ప్రారంభాన్ని ఇచ్చారు. సునీల్ నరైన్ నలభై నాలుగు పరుగులు చేసి రాణించారు. కానీ కృణాల్ పాండ్యా ఇరవై తొమ్మిది పరుగుల వ్యతిరేకంగా మూడు వికెట్లు తీసి కేకేఆర్ బ్యాటింగ్ను అడ్డుకున్నారు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బ్యాటింగ్ నూట డెబ్బై ఐదు పరుగుల లక్ష్యాన్ని ఛేదించేందుకు బరిలోకి దిగిన ఆర్సీబీ విరాట్ కోహ్లీ ముప్పై ఆరు బంతుల్లో అజరా యాభై తొమ్మిది పరుగులు చేసి అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడారు. ఫిల్ సాల్ట్ యాభై ఆరు పరుగులతో సహకరించారు. రజత్ పటిదార్ ముప్పై నాలుగు పరుగులు చేసి కీలక పాత్ర పోషించారు. ఆర్సీబీ ఈ లక్ష్యాన్ని పదహారు పాయింట్ రెండు ఓవర్లలోనే చేరుకుంది. విరాట్ కోహ్లీ మరియు ఫిల్ సాల్ట్ మధ్య ఒక వంద పరుగుల భాగస్వామ్యం మ్యాచ్ను బెంగళూరు పక్షంలో మలిచింది. కృణాల్ పాండ్యా కీలక సమయాల్లో వికెట్లు తీసి కేకేఆర్ బ్యాటింగ్ను అడ్డుకున్నారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ఏపీలోని క్రికెట్ ప్రేమికులకు గుడ్ న్యూస్. ఫ్యాన్ పార్కులు ఏర్పాటు ఎక్కడా ఎప్పుడంటే ఐపీఎల్ సీజన్ రెండు వేల ఇరవై ఐదు నేటి నుంచి ప్రారంభమైంది. అయితే క్రికెట్ అభిమానుల కోసం ఈసారి బీసీసీఐ ప్రత్యేకంగా ఫ్యాన్ పార్కులు ఏర్పాటు చేస్తోంది. ఇరవై మూడు రాష్ట్రాలలో యాభై నగరాల్లో ఈ ఫ్యాన్ పార్కుల్లో మ్యాచ్ ప్రత్యక్ష ప్రసారం, మ్యూజిక్, ఎంటర్టైన్మెంట్, వర్చువల్ జోన్లతో అభిమానులను ఉర్రూతలూగించనున్నారు. Andhra Pradesh లో విజయవాడ, కాకినాడ నగరాల్లో కూడా ఈ ఫ్యాన్ పార్కులు అందుబాటులో ఉంటాయి.
ఎప్పుడు, ఏ ఏ మ్యాచ్లకు అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. క్రికెట్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసిన సమయం రానే వచ్చింది. ఈ రోజు నుంచి సిక్సర్ల వర్షం, బౌండరీల మోత మోగనుంది. దేశం మొత్తం ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ ఫీవర్తో ఊగిపోనుంది. స్టేడియాలకు క్రికెట్ ప్రేమికులు పోటెత్తనున్నారు. ప్రతి ఇంటా, ప్రతి ఆఫీసులో ఐపీఎల్ చర్చ షురూ కానుంది. అయితే ఈ సెలబ్రేషన్స్ను ఇంకాస్త ముందుకు తీసుకువెళ్లేందుకు బీసీసీఐ ఆలోచన చేసింది. సిక్సర్లు, ఫోర్లు కొట్టినప్పుడు క్రికెట్ ప్రేక్షకుల అరుపులు, కేకలు, సందడి స్టేడియాల్లోనే కాదు, ఇప్పుడు స్టేడియం బయట కూడా వినిపించనుంది. ఇందుకోసం బీసీసీఐ దేశవ్యాప్తంగా ఫ్యాన్ పార్కులు ఏర్పాటు చేస్తోంది. ఇరవై మూడు రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతంలోని యాభై నగరాల్లో బీసీసీఐ ఫ్యాన్ పార్కులు ఏర్పాటు చేస్తోంది. ఈ ఐపీఎల్ సీజన్లో పది వీకెండ్స్లలో వారాంతాలు ఐపీఎల్ ఫ్యాన్ పార్కులు ఏర్పాటు చేయనున్నారు. మార్చి ఇరవై రెండు నుంచి మే ఇరవై ఐదు వరకు పది వారాంతాల ఈ ఫ్యాన్ పార్కులు అభిమానులను ఉర్రూతలూగించనున్నాయి. ఐపీఎల్ ఫ్యాన్ పార్కుల ద్వారా స్టేడియంలోని అనుభూతిని, వాతావరణాన్ని బయట కూడా క్రికెట్ లవర్స్కు పంచనున్నారు. ప్రతి ఫ్యాన్ పార్కులో మ్యాచ్ ప్రత్యక్ష ప్రసారం, మ్యూజిక్, ఎంటర్టైన్మెంట్, ఫుడ్ కోర్టులు, కిడ్స్ ప్లే జోన్ ఏర్పాటు చేయనున్నారు. వర్చువల్ జోన్ల ద్వారా కూడా అభిమానులు బ్యాటింగ్, బౌలింగ్ వంటివి ఎంజాయ్ చేయొచ్చు. ఫోటో బూత్స్, డగౌట్లు, ఫేస్ పెయింటింగ్ స్టేషన్లతో అచ్చం మైదానంలో ఎలాంటి వాతావరణం ఉంటుందో అలాంటి వాతావరణాన్నే ఫ్యాన్ పార్కులలో కూడా సృష్టించనున్నారు. Andhra Pradesh లో ఐపీఎల్ ఫ్యాన్ పార్కులు. ఇక ఈ సీజన్కు సంబంధించి తొలి వారంలో రోహ్టక్, బికనీర్, గ్యాంగ్టక్, కొచ్చి, కోయంబత్తూరులలో ఫ్యాన్ పార్కులు ఏర్పాటు చేయనున్నారు. Andhra Pradesh విషయానికి వస్తే రెండు నగరాల్లో ఈ ఫ్యాన్ పార్కులు ఏర్పాటు చేస్తున్నారు. విజయవాడతో పాటు కాకినాడ వాసులు కూడా ఈ ఫ్యాన్ పార్కుల ద్వారా ఐపీఎల్ మజాను ఎంజాయ్ చేయొచ్చు. గతంలో విజయవాడలో ఫ్యాన్ పార్కులు ఏర్పాటు చేయగా ఈసారి దానికి అదనంగా కాకినాడలోనూ ఫ్యాన్ పార్కు ఏర్పాటు చేస్తున్నారు. ఐపీఎల్ సీజన్ ఎనిమిదో వారమైన మే పది రెండు వేల పదకొండు తేదీలలో విజయవాడలో ఫ్యాన్ పార్కులు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే పదో వారమైన మే ఇరవై మూడు, ఇరవై ఐదవ తేదీలలో కాకినాడలో ఫ్యాన్ పార్కు ఏర్పాటు కానుంది. ఇక ఈ సీజన్లో మే పదో తేదీన Sunrisers Hyderabad, Kolkata Knight Riders పోటీ పడనున్నాయి. మే పదకొండున పంజాబ్ కింగ్స్, ముంబై ఇండియన్స్ అమీతుమీ తేల్చుకోనున్నాయి. అలాగే ఢిల్లీ కేపిటల్స్, గుజరాత్ టైటాన్స్ మధ్య మరో మ్యాచ్ జరగనుంది. ఇక మే ఇరవై మూడవ తేదీన ఎలిమినేటర్ మ్యాచ్, మే ఇరవై ఐదున ఐపీఎల్ ఫైనల్ జరగనుంది. Thanks for watching.